హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి మనం కువైటీలకు కానీ లేదా కువైట్లో పనిచేయడానికి వచ్చే వాళ్ళకి కానీ ఎలాంటి జబ్బులు అంటే డిసీజ్ లాంటి ఎలాంటి మెయిన్గా వస్తాయి అనేది మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసరికి కువైటీల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ వీళ్ళకి ఒబేసిటీ అనేది మెయిన్ ప్రాబ్లం అనమాట. అంటే హైట్కి ఏజ్కి సంబంధం లేకుండా కొంచెం లావుగా ఉంటారు. అంటే 100 మంది ఉన్నారంటే అందులో 70 మంది ఇలాగే ఉంటారనమాట. సో ఇది ఎందువల్ల అంటే షుగరీ డ్రింక్స్ ఇలాంటి వాటి వల్ల. ఇక డయాబెటీస్ చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఒబేసిటీ డయాబెటీస్ అనేది ప్రపంచంలో టాప్ కంట్రీస్ ఉంటాయి చూసారా, అందులో కువైట్ కూడా ఒకటి. ఇక్కడ చిన్నపిల్లోడు అట్లీస్ట్ రోజుకి 2 డ్రింకులు తాగకుండా అయినా సరే ఉండలేడు అనమాట. మ్యాక్సిమం ఇక్కడ పిల్లలకైతే పుట్టినప్పటి నుంచే డయాబెటీస్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ప్రెగ్నెన్సీ ఉమెన్ అంత కేర్ తీసుకుంటారు. కాకపోతే ఏంటంటే సాఫ్ట్ డ్రింక్స్, మాన్స్టర్ డ్రింక్స్ లేదా రెడ్ బుల్ ఇలాంటివన్నీ ప్రెగ్నెన్సీ టైంలో కన్జ్యూమ్ చేస్తూనే ఉంటారు. సో వాటి వల్ల కూడా పుట్టే బిడ్డకు డయాబెటీస్ వచ్చే అవకాశం కూడా ఇక్కడ ఎక్కువ. అండ్ ఇంకోటి వచ్చేసరికి క్యాన్సరు. అండ్ మెయిన్గా వీళ్ళు చనిపోయేది వచ్చేసరికి హార్ట్ అటాక్, రక్తపోటు వీటి వల్ల అనమాట. ఇంకా ఫైనల్గా చూసుకున్నట్లయితే వీళ్ళకి మనకి కామన్గా ఉండేది రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అనమాట. సో ఎందుకంటే ఇక్కడ గాలిలో దుమ్ము ఎక్కువ ఉంటుంది. ఎంత రేంజ్లో ఉంటుందంటే ఒక్కొక్కసారి గాలి మధ్యలో దుమ్ము వస్తుందా, దుమ్ము మధ్యలో గాలి వస్తుందా అన్నంత విధంగా ఉంటుంది. సో ఎవరైనా ఉంటే మ్యాక్సిమం బయట మాస్క్ పెట్టుకొని తిరగడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం మన వాళ్ళు ఎవరైనా ఉంటే అంటే కువైట్ వాళ్ళు ఇచ్చే ఫుడ్ ఉంటుంది కదా, స్వీట్ ఐటమ్స్ కానీ లేదా ప్రాసెస్డ్ ఐటమ్స్ కానీ ఇలాంటివి తక్కువగా కన్జ్యూమ్ చేయడానికి ట్రై చేయండి. తీసుకోవద్దని చెప్పట్లేదు, తీసుకోండి, కాకపోతే తక్కువగా లిమిటెడ్గా కన్జ్యూమ్ చేయడానికి ట్రై చేయండి. వాళ్ళు ఇచ్చింది మొత్తం తినడానికి ఎప్పుడూ ట్రై చేయకండి.